రైతు సంఘం ఇవ్వాలి. రైతుకు సాగు సాయం ఇరవై వేలు, రైతుకు సాగు సాయం ఇరవై వేలు ఇరవై వేలు ఇవ్వాలి. రైతాంగం గిట్టుబాటు ధర, రైతాంగానికి గిట్టుబాటు ధర, రైతాంగానికి గిట్టుబాటు ధర. పోలవరం ప్రాజెక్టు సత్వరం, పోలవరం ప్రాజెక్టు సత్వరం కాపాడండి విసుకును. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు ఇరవై వేలు, రైతుకు సాగు సాయం ఇరవై వేలు నిర్మించాలి. పోలవరం ప్రాజెక్టు సత్వరం, పోలవరం ప్రాజెక్టు సత్వరం, పోలవరం ప్రాజెక్టు సత్వరం. వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని వర్ధిల్లాలి, నిర్మించాలి. పోలవరం ప్రాజెక్టును సత్వరం నిర్మించాలి. పోలవరం ప్రాజెక్టును నిర్వాసితుల సమస్యను, నిర్వాసితుల సమస్యను, నిర్వాసితగాన్ని చింతలపూడి ఎత్తిపోతల రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. సాగు సాయం ఇరవై వేలు రైతుకు సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కాపాడాలి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ. రైతుకు సాగు సాయం ఇరవై వేలు, రైతుకు సాగు సాయం. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఇవ్వాలి రైతుకు ఇరవై వేలు. నమస్కారం, డేగా ప్రభాకర్, రాష్ట్ర కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. ఇవాళ రైతుల పక్షాన వాళ్ళ సమస్యలు కూటమి ప్రభుత్వం తక్షణం పరిష్కారం చేయాలనే నినాదంతో ఆంధ్ర రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల్లోనూ కలెక్టర్ కార్యాలయాల దగ్గర ధర్నాలు చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఏలూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ఇవాళ రైతు సంఘం ధర్నా చేస్తూ ఉంది. ఇందులో ప్రధానంగా కూటమి ప్రభుత్వం ఎన్నికలప్పుడు రైతుకి సాగు సాయం ఇరవై వేల రూపాయలు చేస్తానని చెప్పేసి హామీ ఇచ్చారు. సర్లే, నిజంగా ఇస్తారని చెప్పి ఆలోచనతోటి ఆశతోటి రైతులు ఓటేశారు. ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చింది. కానీ ఇవాళ రబీ అయిపోయింది, ఇది ఖరీఫ్ అయిపోయింది, రబీ వచ్చేసింది. అయినా కూటమి ప్రభుత్వం సాగు సాయం ఇరవై వేల రూపాయలు ఇవ్వలేదు. వీళ్ళు ఇరవై వేలు ఇవ్వాలి, కేంద్ర ప్రభుత్వ పథకం ప్రకారంగా వాళ్ళు ఒక ఆరు వేల రూపాయలు ఇవ్వాలి. ప్రభుత్వం చెప్పే లెక్క ప్రకారంగా యాభై రెండు లక్షల మంది రైతులు ఉన్నారు. అందరు ఏది అర్హత కలిగిన రైతులు. వీళ్ళకి ప్రభుత్వం చెప్పిన లెక్క ప్రకారంగా ఇరవై వేలు ఇవ్వటానికి పదివేల కోట్లు కావాలి. కానీ ప్రభుత్వం మొన్న బడ్జెట్లో నాలుగు వేల ఐదు వందల కోట్లు మాత్రమే కేటాయించింది. అంటే సగం కూడా కేటాయించాల. దాన్ని బట్టి మేము భావించేది రైతు సంఘంగా రైతుల నెత్తిన శటగోపం పెట్టడానికి కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. అందుకే ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. తక్షణం చంద్రబాబు నాయుడు గారు లేదా కూటమి ప్రభుత్వం స్పందించి ఏదైతే మీరు ఎన్నికల్లో హామీ ఇచ్చారో రైతాంగానికి సంబంధించి తక్షణం సాగు సాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక రెండో అంశం ఏమంటే పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి ఎత్తు తగ్గుద్ది పెరుగుద్ది అనే వివాదం చాలా రోజులుగా జరుగుతూ ఉంది. అంటే ఇవాళ పోలవరం ప్రాజెక్ట్ అంటే ఏడు లక్షల ఇరవై వేల ఎకరాలు సాగునీరు, ఇరవై లక్షల ఎకరాలకు సంబంధించి నీటి స్థిరీకరణ, ఏ తొమ్మిది వందల అరవై మెగావాట్ల విద్యుత్తు ప్లాంట్, వీటన్నిటికీ సంబంధించి వాళ్ళు కట్టాలంటే నలభై ఐదు పాయింట్ ఏడు రెండు ఎత్తులోనే పోలవరం ప్రాజెక్టు కట్టి నూట తొంభై ఐదు టీఎంసీల నీటిని నిల్వ చేస్తేనే ఇది సాధ్యమవుద్ది. కానీ ఇవాళ నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు కాడ కడతారు అని వార్తలు వస్తూ ఉన్నాయి ఢిల్లీ నుంచి. దీనివల్ల ఆంధ్ర రాష్ట్ర రైతాంగం అంతా ఆందోళన చెందుతూ ఉన్నారు. ఎందుకంటే అది బ్యారేజ్ అవుతుంది తప్ప ప్రాజెక్ట్ కాదు. లెఫ్ట్ కెనాల్కి రైట్ కెనాల్కి నీరు వెళ్దు, కృష్ణా గోదావరి అనుసంధానం సాధ్యం అవ్వదు. అందుకోసం ఖచ్చితంగా నలభై ఐదు పాయింట్ ఏడు రెండు హైట్లోనే పోలవరం కట్టాలి. The same time ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో అది రావణ కష్టంగా రగులుతూ ఉంది, వాళ్ళ సమస్య కూడా పరిష్కారం చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ, ఇది ముప్పై రెండు మంది బలిదానంతో, యువజన విద్యార్థి సంఘాల కార్యకర్తలు బలిదానం, అనేక మంది ప్రజాప్రతినిధుల రాజీనామాలతో వచ్చింది అది. ఇది ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అత్యంత పెద్ద పరిశ్రమ, లక్ష మందికి పైగా ఉపాధి అవకాశాలు కల్పిస్తున్న పరిశ్రమ. దాన్ని ప్రైవేట్ వాళ్ళకు అప్పగించడానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎన్నికల్లో చెప్పినట్లుగా దాన్ని ఆపడానికి కావాల్సిన ప్రయత్నం బలంగా చేయట్లేదని మేము భావిస్తూ ఉన్నాం. అందుకోసం తక్షణం విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడడానికి కావాల్సిన ప్రయత్నం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.